Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe చిక్కుడుకాయ కర్రీ. కావాల్సిన పదార్థాలు: చిక్కుడుకాయలు, టమాటో, పచ్చిమిర్చి, జీలకర్ర, పోపులు, ఆయిల్, ఉప్పు, కారం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. దాంట్లోనే జీరా, పోపులు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగేలోపు మనం చిక్కుడుకాయ తింటే వచ్చే ప్రయోజనం కోసం తెలుసుకుందామండి. Health benefits. చిక్కుడుకాయలో ప్రోటీన్స్, ఫైబరు చాలా పుష్కలంగా ఉంటాయండి. మైదా పిండి కన్నా గోరు చిక్కుడుకాయ గింజల్లోనే ఎక్కువగా పిండి పదార్థాలు ఉంటాయి. అంటే చిక్కుడుకాయ కూర వండేటప్పుడు చాలా వరకు పిక్కలు ఉంటాయి కదండి, దాన్ని కూడా సపరేట్ చేసుకొని మనం కర్రీలా చేసుకోవచ్చు అనమాట. దాంట్లో కూడా ఎక్కువగా ప్రోటీన్స్ అనేవి ఉంటాయన్నమాట. చిక్కుడుకాయలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల విరేచనం సాఫీగా అవుతుందండి. చాలామందికి విరేచనం ఫ్రీగా అవ్వదు కదా, అలాంటి వాళ్ళకి ఈ ఫైబర్ ఉన్న కంటెంట్ ఉన్న కర్రీ తినడం వల్ల చాలా మంచిదండి. టమాటా బాగా కుక్ అవుతుంది కదా, దీంట్లోనే మనం ముందుగా కడిగి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. డైట్ చేసే వాళ్ళకి లేదంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది రక్తంలో ఉన్న కొవ్వు శాతాన్ని బాగా తగ్గిస్తుంది. గోరు చిక్కుడుకాయ తినడం వల్ల షుగర్ ఉన్న రోగులకి చాలా మంచిదండి. చిక్కుడుకాయలు బాగా వేపుకొని ఒకసారి మూత పెట్టేసుకుందామండి. బాగా కుక్ అవుతుంది కదా, ఎందుకంటే ఆవిరి రూపంలో మొత్తం అంతా చిక్కుడుకాయ కర్రీకి పట్టి బాగా కుక్ అవుతుంది. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఎక్కువగా అయితే చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చిక్కుడుకాయ ముక్కలు ఆవిరికి ఎంత బాగా మగ్గిపోతే అంత బాగా కూరకి టేస్ట్ అనేది వస్తుందండి. చిక్కుడుకాయ కర్రీ తినడం వల్ల కడుపులోని చాలా వరకు చిన్నపిల్లలకి బ్యాక్టీరియా అనేది లేదంటే నులి పురుగులు అనేవి ఉంటాయి కదండి, అవన్నీ తగ్గడానికి బాగా ఉపయోగపడుతుందండి. పిల్లలకి రోజువారీ ఫుడ్లో మనం ఈ చిక్కుడుకాయ అనేది అలవాటు చేయడం వల్ల వాళ్ళకి పిండి పదార్థం అనే అలవాటు మనం చేసిన వాళ్ళం అవుతామండి. చిక్కుడుకాయ బాగా వేగింది కదా, దాంట్లోనే నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మీరు రుచికి తగినంత చూసుకొని మీరు వేసుకోవాలి. పిల్లలకి రెగ్యులర్గా మనం కొబ్బరి ఏవైనా చేసి పెడితే తినడానికి ఇష్టపడరు కదండి. కొబ్బరి అనగా తర్వాత నువ్వులు అనగా మనం ఏం చేయాలంటే ఇలా వంటలు చేసుకునేటప్పుడు దాంట్లోని కొంచెం కొంచెం కొబ్బరి పొడి కానీ నువ్వుల పొడి కానీ వేసుకుంటే కూరలకు టేస్ట్ పెరుగుతుందండి. అలాగే పిల్లలకు కూడా మనకు కూడా మంచి ఆరోగ్యం కదా. అందుకనే నేను కొబ్బరి తురుము చేసుకొని జస్ట్ పైన అలా వేసుకుంటున్నానండి. కొబ్బరి తురుము వేయడం వల్ల ఇది ఒక మంచి టేస్ట్ వస్తుందండి. రెగ్యులర్గా చిక్కుడుకాయ కూర నార్మల్గా తినుంటారు, ఇలా కొబ్బరి తురుము వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొబ్బరి తురుము వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని కూరలో కొంచెం కుక్ అయ్యేంత వరకు కొంచెం వాటర్ పోసుకోవాలండి.
వాటర్ పోసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఏదైనా వంట చేసేటప్పుడు అండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, మనకి ఇష్టమైన దేవుని తలుచుకొని వండితే, అంటే నాకు ఇష్టం కృష్ణుడు, కృష్ణుని తలుచుకొని మనం ఏదైనా వంట చేస్తే ఆ వంటకి చాలా టేస్ట్ పెరుగుతుందండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా ఎలా వచ్చిందే కర్రీ నాకు కామెంట్ చేయండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది కదండి. ఒకసారి కృష్ణుడికి తులసి వేసి సమర్పించి నైవేద్యంగా పెట్టి మనం కూడా ప్రసాదంగా తీసుకుందాం. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.